కానీ ఏంటంటే తన మహావిష్ణు తన చేత్తోనే గుప్పెడు ధాన్యాన్ని ఇచ్చి ఒక మంత్రాన్ని జపించి ధాన్యాన్ని రాత్రిపూట పొలంలో చల్లితే ఉదయాన్నే అది పంటగా మారి నీ చేతికి వస్తుంది, వీళ్ళందరికీ పంచిపెట్టు, అన్నదానం చేస్తూ రమ్మని చెప్పాడట. అదేవిధంగా గౌతముడు రాత్రిపూట పొలంలోని మంత్రించినటువంటి ధాన్యాన్ని చల్లగానే ఉదయాన్నే అది వరి కంకులుగా పంటగా మారి చేతికొస్తూ ఉండేది. ఆ పంట అంతా కూడా అందరికీ పంచిపెడుతూ వచ్చాడు, అన్నదానాలు చేస్తూ వచ్చాడు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత సప్త ఋషుల్లోని కొంతమంది అనుకున్నారు, మనలో ఎవరికీ లేని ఒక గొప్ప వరం ఈ గౌతముడికి ఉంది, ఈయన ఉన్నంతసేపు ఈ వరం ఉంటుంది, ఈయన మరణించినట్లయితే ఈ వరం పోతుందని చెప్పేసి ఏదో ఒక విధంగా మనం ఉన్నా లేకపోయినా ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా పాడి పంటలతో ఉండాలని చెప్పేసి ఇంకొంతమంది ఋషులు ఏం చేశారంటే వాళ్ళు అదే సప్త ఋషుల్లో కొంతమంది ఒక మాయాగోవుని సృష్టించి గౌతమ మహాముని ఆశ్రమానికి పంపడం జరిగింది. ఆ పంటంతా కూడా నాశనం చేయడం కోసం, అంటే గౌతముడికి కోపం వచ్చేలా చేయమని చెప్పి పంపించారు. ఆ గోవు వెళ్ళి మాయాగోవు పంటంతా కూడా నాశనం చేస్తుంది. అది చూసినటువంటి గౌతముడు ఈ గోవు పంటంతా కూడా నాశనం చేస్తుంది, ఇక్కడ రేపు నివసించే వారికి నేను ఏం పంచి పెట్టాలనే ఉద్దేశంతోనే ఒక దర్భగడ్డి తీసుకొని ఆ ఆవుని బయటికి నెట్టడానికి వెళ్ళాడు. దర్భగడ్డి కాస్త కట్టెపుల్లగా ఆయుధంగా మారి, అంటే గౌతముడు చాలా గొప్ప ముని.